హాయ్ ఫ్రెండ్స్, త్వరలో అనగా జనవరి 18వ తేదీ జరుగుతున్నటువంటి sainik 6th ఎంట్రన్స్కి సంబంధించినటువంటి, అదేవిధంగా 9th class ఎంట్రన్స్కి సంబంధించినటువంటి సైనిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ఈ యొక్క జనరల్ సైన్స్, జనరల్ సోషల్లో మనకి పాలిటీ నుండి కూడా ఒక 2 లేదా 3 బిట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. దానికి సంబంధించి గత ప్రశ్నాపత్రాల ఆధారితంగా కొన్ని బిట్లను అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటిని ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ, ఇది లాస్ట్ టైం కూడా అడిగాడు. ఇది ఇక్కడ ఉన్న బిట్లన్నీ కూడా గతంలో అడిగినటువంటివే. జనవరి 26, 1950. ఆమోదించిన తేదీ ఏది అని కానీ అడిగినట్లయితే నవంబర్ 26, 1949. అమల్లోకి వచ్చింది జనవరి 26, 1950. కాన్స్టిట్యూషన్ డే అని కూడా నవంబర్ 26 అంటారు, గుర్తుపెట్టుకోండి. భారతదేశానికి తొలి రాష్ట్రపతి ఎవరు? ఇది అందరికీ తెలిసినటువంటిదే. భారతదేశానికి ప్రధాని వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ. రాజేంద్ర ప్రసాద్ వచ్చేసి తొలి అధ్యక్షుడు లేదా ప్రెసిడెంటు. హోంమంత్రి వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేలు. అంబేద్కర్ వచ్చేసి న్యాయశాఖ మంత్రి. భారతదేశంలో శాసనసభకు గల పేరేమిటి? భారతదేశంలో మరి పార్లమెంట్ అంటారు. దీంట్లో 2 సభలు గలవు, ఎగువ సభ, దిగువ సభ అని. ఎగువ సభను రాజ్యసభ అని, దిగువ సభను లోక్సభ అని కూడా అంటారు. లోక్సభలో గరిష్ట సభ్యుల సంఖ్య ఎంత? 552. ప్రస్తుతం ఎన్ని ఉన్నారంటే 543 ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎంపిక అవుతారు. ఇద్దరు మాత్రం రాష్ట్రపతి ద్వారా. కాకపోతే ఇప్పుడు ఆ రెండు కూడా రాష్ట్రపతి అనేటువంటిది అది ఒక 2021 నుంచి కూడా దాన్ని రద్దు చేసే ఆలోచన ఉన్నది. రాజ్యసభ శాశ్వత సభ ఎందుకు? Members are elected for life. వాళ్ళు అది ఆ సభ అనేటువంటి శాశ్వతంగా ఉంటుంది. దాంట్లో ప్రతి 2/3 2 ఇయర్స్కి ఒకసారి సభ్యులు మాత్రమే రిజైన్ చేస్తుంటారు, వాళ్ళ కాల వ్యవధి అయిపోయి. భారత రాజ్యాంగ నిర్మాత ఎవరు అంటే భారత రాజ్యాంగం మొత్తం కూడా ఎవరి డైరెక్షన్లో నడిచిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నమాట. భారత ప్రధాని ఎవరి చేత నియమించబడతాడు అంటే ఇక్కడ ప్రమాణ స్వీకారం ఎవరు చేస్తారంటే ప్రెసిడెంట్. దాదాపుగా ఆల్మోస్ట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రోటోకాల్ ప్రకారం ప్రెసిడెంట్ వాళ్ళని నామినేట్ చేయటం, నియమించడం జరుగుతుంది అన్నమాట ప్రమాణ స్వీకారం. ప్రస్తుత ప్రెసిడెంట్ ఎవరని కూడా అడిగేదానికి అవకాశం ఉంది, ద్రౌపది ముర్ము. భారత జాతీయ జెండాకు ఎన్ని రంగులు ఉన్నాయి? ఇవి 3 రంగులు అనేటువంటిది. ఫస్ట్ ఏంటి, సెకండ్ ఏంటి, థర్డ్ ఏంటి అనేటువంటిది. ఇవి కాషాయము, తెలుపు, గ్రీన్ అన్నమాట. భారత రాజధాని ఏమిటి? ఇది అందరికీ తెలిసినటువంటిది, న్యూఢిల్లీ.
భారతదేశం ఏ రకమైన పాలనా వ్యవస్థను అనుసరిస్తుంది? భారతదేశం వచ్చేసి డెమోక్రసీ, ప్రజాస్వామ్యం, అతిపెద్ద ప్రజాస్వామ్యం అందే. ఓటు హక్కు పొందడానికి కనీస వయసు ఎంత? ఓటు హక్కు పొందడానికి 18 సంవత్సరాలు. అంతకు మునుపు 21 సంవత్సరాలు ఉన్నది, దాన్ని తగ్గించి 18 సంవత్సరాలు చేయడం కూడా జరిగింది సవరణ ద్వారా. రాష్ట్రానికి అధిపతి ఎవరు అంటే రాష్ట్రానికి అధిపతి వచ్చేసి గవర్నర్. అందరూ సీఎం అనుకుంటారు, చీఫ్ మినిస్టర్ కాదు, గవర్నర్. రాజ్యాంగం ప్రకారం చూసుకోవాలి మనం. భారత రాజ్యాంగం మొత్తం ఎన్ని భాగాలు ఉన్నాయి? భారత రాజ్యాంగంలో మొత్తం ప్రజెంట్కి వచ్చేసరికి మనకు 26 భాగాలు ఉన్నాయి. అప్పుడు మొట్టమొదట రాజ్యాంగం రచించినప్పుడు 22 భాగాలు మాత్రమే ఉన్నాయి. ఎన్నికలు నిర్వహించే సంస్థ ఏది? ఎన్నికలు నిర్వహించేటువంటి సంస్థ ఎలక్షన్ కమిషనర్ అన్నమాట. ఇది స్వతంత్ర బాడీ. లోక్సభకు అధ్యక్షుడు ఎవరు? లోక్సభకు అధ్యక్షుడు స్పీకర్ అన్నమాట. రాజ్యసభకు చైర్మన్ ఉంటారు, ఉపరాష్ట్రపతి చైర్మన్గా వ్యవహరిస్తారు. భారతదేశానికి తొలి ప్రధాని ఎవరు? భారతదేశానికి తొలి ప్రధాని ఇంతకుముందు వచ్చినటువంటిది జవహర్లాల్ నెహ్రూ. రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడు? మనం చెప్పుకున్నాం కదా, 1950 జనవరి 26 అని. భారతదేశంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ప్రజెంట్ 28 రాష్ట్రాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ అధిపతి ఎవరు? అధిపతి అన్నప్పుడు మనకు ప్రైమ్ మినిస్టర్ వస్తారు. న్యాయశాఖకు అధిపతి ఎవరు? న్యాయశాఖకు chief justice of India, supreme court. భారత రాజ్యాంగం ఏ దేశ రాజ్యాంగం నుండి ప్రేరణ పొందింది? అమెరికా రాజ్యాంగం నుండి, సారీ యూకే రాజ్యాంగం నుంచి. భారతదేశ జాతీయ చిహ్నం ఏమిటి? Lion capital of Ashoka. శాసన కార్యనిర్వాహక న్యాయశాఖల విభజనను ఏమి అంటారు? Separation of powers. భారత ఉపరాష్ట్రపతి ఎవరు? Rajya Sabha, head of the Rajya Sabha. భారత రాజ్యాంగం ప్రపంచంలో ఏ స్థానం పొందింది? లాంగెస్ట్ రిటర్న్ కాన్స్టిట్యూషన్, అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. భారత రాష్ట్ర ప్రభుత్వ అధిపతి ఎవరు? అధిపతి అన్నప్పుడు మనకు చీఫ్ మినిస్టర్ వస్తాడు. భారతదేశ జాతీయ గీతం రచయిత ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ ప్రతినిధులను ఎలా ఎంచుకుంటారు? ఎలక్షన్స్ ద్వారా.
భారత రాజ్యాంగం ఎన్ని సంవత్సరాల్లో తయారైంది? 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. భారతదేశం లౌకిక రాజ్యమా కాదా అని అంటే ఎస్ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఏ మతాన్ని కూడా ప్రోత్సహించదు, ఏ మతాన్ని కించపరచదు, అంటే మతరహిత రాజ్యాంగంగా చెప్పుకోవచ్చు అన్నమాట పరిపాలన. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ బిట్లు మీకు నచ్చినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. రేపు ఎకానమీతో మేము ముందుకు వస్తాం. Thank you friends, good luck. బాగా ప్రాక్టీస్ పేపర్స్ చేయండి.